రేపే dhanatrayodasi శనివారము ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఇంతటి శక్తివంతమైన రోజున ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున అంటే తెలిసి కానీ తెలియక కానీ ఈ కూరను వండినా లేదా తిన్నా కూడా చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా అష్ట కష్టాల పాలవుతారు. అంతేకాకుండా జన్మ జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. మీరు చేసేటటువంటి పూజలకు ఎటువంటి ఫలితం అనేది లేకపోగా లక్ష్మీదేవి ఆగ్రహానికి అలాగే కుబేరుడి యొక్క ఆగ్రహానికి గురయ్యి చాలా వరకు కూడా ఆర్థిక పరమైనటువంటి సమస్యలతో అల్లాడిపోయే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి రేపు ఎట్టి పరిస్థితుల్లో ఈ కూరను వండటం కానీ తినటం కానీ అలాగే బయట తినటం కానీ చేయవద్దు. అదేంటనేది వీడియోని మీరు పూర్తిగా చూస్తే మీకు చక్కగా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపు మనకి శనివారంతో కూడుకొని ఈ dhanatrayodasi అనేది ఏర్పడుతుందన్నమాట. ఈ dhanatrayodasi పండుగ మనకు దీపావళికి ముందు వస్తుంది. దీన్ని చాలా విశేషంగా జరుపుకుంటూ ఉంటారు. dhanatrayodasi అంటే లక్ష్మీదేవి పుట్టినటువంటి రోజు. అలాగే ఆయుర్వేద దేవుడైనటువంటి ధన్వంతరి భగవాన్ కూడా భూమిపైన అవతరించినటువంటి రోజు కాబట్టి ఈ రోజును చాలా విశేషంగా జరుపుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవికి అలాగే కుబేరుడికి ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటారు. అంతేకాకుండా dhanatrayodasi రోజున బంగారం కానీ వెండి కానీ కొనుక్కుంటే ఆ వస్తువుల రూపంలో లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుందని, బాగా కలిసి వస్తుందని చెప్పేసి అది ఒక నమ్మకంగా భావిస్తూ ఉంటారనమాట. అయితే అందరి దగ్గర స్తోమత ఉండదు కాబట్టి స్తోమత ఉన్న వాళ్ళు చక్కగా కొనుక్కోవచ్చు. లేని వాళ్ళు ఆ ప్లేస్లో లక్ష్మీదేవి స్వరూపమైనటువంటి ఉప్పును కొనుక్కోవచ్చు, పసుపు కొమ్ములు కొనుక్కోవచ్చు, పసుపును కొనుక్కోవచ్చు, చీపురు కొనుక్కోవచ్చు. ఇట్లా ధనియాలు ఉంటాయి కదండి, ధనియాలను కూడా లక్ష్మీదేవి రూపాలుగా చెప్తూ ఉంటారు, బంగారు ఛాయిలో ఉంటాయి. అలా వాటి బదులుగా మీరు వీటిని కొనుక్కున్నా కూడా లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి వస్తువులు కాబట్టి మీకు బాగా కలిసి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఈ రోజున చక్కగా సూర్యోదయానికి ముందుగా లెగవటం, ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవటము, అలాగే గడపకు పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకోవటం, గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోవటం అవ్వచ్చు. చక్కగా ఇంట్లో వాళ్ళందరూ కూడా తలస్నానాలు చేసేసి లక్ష్మీదేవి కుబేరుడికి ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటారు. ఈ రోజున ఈ పూజతో పాటుగా ముఖ్యంగా యమదీపం అనేది ఉంటుందండి. dhanatrayodasi రోజున తప్పకుండా అందరూ యమదీపాన్ని వెలిగించుకోవాలి. యమదీపం అంటే మనకి మృత్యుదోషాలు ఏదన్నా ఉన్నా కూడా తొలగిపోయి యముడి యొక్క ఆశీర్వాదం కలగటం కోసం ఈ యమదీపాన్ని వెలిగిస్తూ ఉంటారనమాట. ఎందుకంటే బయటికి వెళితే ఎప్పుడు ఏం జరుగుతాయో తెలియనటువంటి రోజులు, భర్త పిల్లలు ఇట్లా ఒక్కొక్కసారి మనం ఆడవాళ్ళమైనా సరే బయటికి వెళ్తూ ఉంటాము. కానీ ఎక్కడ ఎలాంటి ప్రమాదాలు జరుగుతాయో తెలియదు, మనం ఊహించలేమన్నమాట. కాబట్టి అలాంటి ప్రమాదాలు ఏవి జరగకూడదు, మృత్యుదోషాలు ఏదన్నా ఉంటే పోవాలి అని చెప్పేసేసి చక్కగా ఈ యమదీపాన్ని వెలిగించుకుంటే మీకు అలాంటి దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి అన్నమాట. దీనికి వచ్చేటప్పటికి సింపుల్గా అంటే మీరు వచ్చేటప్పటికి బియ్య పిండి కానీ లేదా గోధుమ పిండి కానీ తీసుకొని ప్రమిదలాగా చేసేసి దాంట్లో ఆవ నూనె కానీ నువ్వుల నూనె కానీ పోసి నాలుగు దిక్కులకి నాలుగు ఒత్తులు వేసి చక్కగా దీపాన్ని వెలిగించండి. దీన్ని మీ ఇంటి బయట దక్షిణ దిక్కులో పెట్టాలన్నమాట. అలా పెట్టేసి చక్కగా మీరు నమస్కారం చేసుకోండి. మీకున్నటువంటి సమస్యలన్నీ పోవాలని, యముడి యొక్క అనుగ్రహం కలగాలని చెప్పేసి మీరు ఈ యమదీపాన్ని వెలిగించడం వలన మీకు ఈ దోషాలు ఏదైతే ఉంటాయో మృత్యు దోషాలు, అనారోగ్య సమస్యలు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీ కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉంటుందన్నమాట. తర్వాత రోజు ఆ బియ్య పిండిని అంటే ఆ ప్రమిద ఉంటుంది కదా, గోధుమ పిండితో కానీ లేదా బియ్య పిండితో చేసినటువంటి ప్రమిద, దాన్ని మీరు ఆవుకు ఆహారంగానైనా పెట్టొచ్చు, లేకపోతే ఎక్కడైనా మీరు ఎవరు తొక్కని చోట్లోనైనా మీరు పడేసేసేయచ్చు అనమాట. ఇది మీరు తమలపాకు మీద పెట్టేసేసేయండి. ఇలా చేయటం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. ఈ మృత్యు దోషాల నుంచి పూర్తిగా బయటపడతారు. అలాగే లక్ష్మీదేవికి కుబేరుడికి ఇంట్లో తప్పనిసరిగా దీపారాధన చేయండి. ఆవు నేతితో దీపాలను వెలిగించండి. మట్టి ప్రమిదలో మీరు దీపాలను వెలిగించండి. అలా చేయటం వలన ధనలక్ష్మి అనుగ్రహంతో మీరు ధనాధిపతులు అయ్యే అవకాశం అనేది ఉంటుంది. అంతేకాకుండా కుబేరుడు అంటే సంపదలకు అధిపతి కాబట్టి ఆ కుబేరుడి యొక్క అనుగ్రహంతో మీరు కూడా జీవితంలో మంచిగా ఎదిగేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఈ రోజున చేసేటటువంటి పూజ మిమ్మల్ని జీవితంలో మంచిగా కలిసి వచ్చేటట్లుగా చేయటానికి, మీరు కూడా ధనాధిపరులు అవ్వటానికి, మీకు కూడా బాగా కలుసుబాటు ఉండటానికి, ఏదైతే అడ్డుగోడలుగా ఉంటున్నాయో అలాంటివన్నిటి కూడా తొలగించడానికి ఈరోజు లక్ష్మీదేవి కుబేరుడి ముందర చేసేటటువంటి పూజ దీపం అవ్వచ్చు, చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. అలాగే ఈరోజు మనకు శనివారం కూడా కలిసి వచ్చిందనమాట. అంటే శని త్రయోదశిని కూడా జరుపుకుంటూ ఉంటారు. అంటే మన జాతకంలో ఉన్నటువంటి శని దోషాలు, ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని, యోగ శని ఇలాంటివన్నీ కూడా ఉంటాయి కదా. ఈ శని దోషాల వల్ల చాలా సమస్యలతో అల్లాడిపోతూ ఉంటాము. కాబట్టి శనిదేవుడి యొక్క అనుగ్రహం కోసం ఈ రోజున మీరేంటంటే చక్కగా మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళేసేసి శివుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేసేసి శంకు పుష్పాలతో అలంకరణ చేసేసి అక్కడ కూడా ఒక దీపం వెలిగించినట్లయితే మీ జాతక పరంగా ఉన్నటువంటి శని దోషాలు అనేవి తొలగిపోతాయి. ఎందుకంటే మనకు సంపదలకు అధిపతి లక్ష్మీదేవిని కుబేరుడిని పూజిస్తూ ఉంటాము. కానీ ఆ లక్ష్మీదేవికి కుబేరుడికే సంపదను ప్రసాదించేది ఎవరు అంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే. కాబట్టి ఈ రోజున ఇంట్లో మీరు శివపార్వతుల యొక్క పటం ముందల కూడా దీపం వెలిగించటం వలన, నమస్కారం చేసుకోవటం వల్ల మీకున్నటువంటి దోషాలు, ఈ ఏలినాటి శని దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. శనిదేవుని యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. అలాగే మీకు దగ్గరలో శనీశ్వరుని యొక్క దేవాలయం ఉంటే అక్కడికి వెళ్ళైనా సరే దీపం వెలిగించి అందులో చిటికెడు నువ్వులు వేసినా కూడా మీకు పూర్తిగా శని దోషాలు అనేవి తొలగిపోతాయి అన్నమాట. లేదా మీరు ఇంట్లో పార్వతీ పరమేశ్వరుల ముందు అలాగే లక్ష్మీ కుబేరుల యొక్క పటం ముందర దీపాలు వెలిగించుకోండి. అంటే ఇంట్లో మామూలుగా చక్కగా గంధము కుంకుమ పుష్పాలతో అలంకరణ చేసేసి ఆ తల్లికి ఇష్టమైనటువంటి నైవేద్యాలు పెట్టేసేసి మీరు ఇలా పూజ చేసుకోవటం వలన మీకు సంపూర్ణ అనుగ్రహం కలిగి ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయన్నమాట. అయితే మరి ఇంత నియమనిష్టలతోటి మరి ఇంత ఓపిగ్గా ఇవన్నీ చేసుకుంటున్నాము. కానీ ఆడవాళ్ళు కూరల విషయంలో పొరపాట్లు అనేవి చేస్తూ ఉంటారనమాట. లేచిన దగ్గర నుంచి వంటగదిలో పనే, పండగంటే ఇంకాస్త పనులు ఎక్కువ అవటమే కానీ తక్కువ అనేది ఉండదనమాట. ఆ సందర్భంలో కొన్ని కొన్ని కూరలు వండుతూ ఉంటారు. అయితే మనకు నాన్ వెజ్ వండకూడదని అందరికీ తెలుసు. కానీ కూరల్లో కూడా కొన్ని కూరలు వండకూడదని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు ఇంత నియమనిష్టలతోటి, భక్తి శ్రద్ధలతోటి, దీపధూప నైవేద్యాలతోటి చక్కగా మీరు లక్ష్మీ కుబేరులని పూజించినప్పటికీ కూడా మీరు ఈ కూర వండితే మాత్రం మీరు చేసిందంతా కూడా వృధా అయిపోతుందన్నమాట. మనం ఇన్ని చేశాము, మనకెందుకు బాధలు పోవటల్లా, మనకు సమస్యలు ఎందుకు పోవటల్లా, అసలు దేవుడున్నాడా అని చెప్పేసి మనం అట్లా ఆలోచిస్తాం. కానీ మనం ఏం పొరపాట్లు చేస్తుంటే మనకిన్ని కష్టాలు వస్తున్నాయి అని చెప్పేసి ఎవ్వరూ కూడా ఆ దిక్కులో ఆలోచించరనమాట. కాబట్టి అలాంటి పొరపాట్లు ఎక్కువ శాతం ఈ ఆడవారు చేసేటటువంటి తెలియక కూరల రూపంలోనే జరుగుతూ ఉంటాయన్నమాట. కాబట్టి ఆడవారు కూరల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి రేపు శనివారంతో కూడుకొని వచ్చినటువంటి ఈ dhanatrayodasi రోజున ఇంట్లో పొరపాటున ఈ కూరను వండటం కానీ తినటం కానీ చేయవద్దు. చేస్తే మాత్రం ఇప్పటిదాకా మీరు చేసింది మొత్తం కూడా వృధా అయిపోతుందన్నమాట. మరి ఆ కూరలు వచ్చేటప్పటికి ఏంటనేది ఇప్పుడు క్లియర్గా చూసేద్దాము. ఆ కూరల్లో వచ్చేటప్పటికి శనివారంతో కూడుకొని వచ్చింది కాబట్టి ఈ dhanatrayodasi రోజున మనకి చికెను, మటను అంటే ఫిష్, చేపలు, పీతలు, నత్తలు, ఆఖరికి కోడిగుడ్డుతో సహా నాన్ వెజ్ అనేది ఏది వండకూడదు అని తెలిసినటువంటి విషయమే. మరి కూరల్లో వండకూడని విషయం, కూరల విషయానికి వస్తే రేపు ఈ శనివారం రోజున తోటకూర అనేది ఉంటుంది కదండి. మనకు ఆకుకూరలు అనేవి ఆరోగ్యానికి చాలా మంచివి అని చెప్పేసేసి భావించి ఆకుకూరలను డైలీ తినేవాళ్ళు కూడా ఉంటారనమాట. అంటే గోంగూరలు అని ఆకుకూర, తోటకూర పప్పు, తోటకూర పులుసు ఇట్లా వండుతూ ఉంటారనమాట. కానీ రేపు తోటకూరను మాత్రం ఈ శనివారం రోజున ఎట్టి పరిస్థితుల్లో వండటం కానీ తినటం కానీ చెయ్యవద్దు. మీరు కావాలంటే గోంగూర వండుకోవచ్చు, ఇంకా ఏదన్నా ఆకుకూరలు తెచ్చుకోండి. కానీ మనకి ఈ శనివారంతో కూడుకొని వచ్చిన ఈ రోజున తోటకూరను మాత్రం వండటం కానీ తినటం కానీ చెయ్యవద్దు. పప్పుల్లో పెట్టద్దు, పులుసుల కూరల్లో కానీ ఫ్రైల రూపంలో కానీ వండటం కానీ తినటం కానీ చేయవద్దు. రేపు కాదని చెప్పి శనివారం రోజున ఈ తోటకూరను తింటే మాత్రం తిప్పల పాలైపోతారు, అప్పుల పాలైపోతారు, మీకు దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. శనిదేవుని ఆగ్రహానికి అలాగే లక్ష్మీ కుబేరుల యొక్క ఆగ్రహానికి కూడా గురవుతారనమాట. ఇక రెండవది వచ్చేటప్పటికి ఏంటంటే నల్ల నువ్వులు. నల్ల నువ్వులతో చేసినటువంటి ఏ ఆహార పదార్థాలు కూడా రేపు వండటం కానీ తినటం కానీ చేయకూడదు. ఎక్కువగా నల్ల నువ్వుల లడ్డుల రూపంలో అవ్వచ్చు, లేదా పప్పు చెక్కల రూపంలో అవ్వచ్చు, నల్ల నువ్వుల పొడి ఇలాంటివి వేస్తూ ఉంటారు. నల్ల నువ్వులు కావచ్చు, తెల్ల నువ్వులు కావచ్చు, ఏవైనా సరే రేపు వండటం కానీ తినటం కానీ చేయవద్దు. చేస్తే మాత్రం దరిద్రం అన్నమాట. ఇక బీట్రూట్ అనేది మనకు ఎరుపు రంగులో ఉంటుంది కాబట్టి రేపు శనివారం రోజున dhanatrayodasi రోజున బీట్రూట్ అనేది కూడా వండటం కానీ తినటం కానీ చేయవద్దు. అలాగే జ్యూసుల రూపంలో కూడా ఈ బీట్రూట్ను వాడొద్దు. ఎందుకంటే ఇంత శుభసూచకంగా అంటే మనం పచ్చగా ఇల్లంతా కలకలలాడుతూ చేసుకుంటూ ఉంటాము. అలాంటి రోజున కూరగాయలైనప్పటికీ ప్రకృతిగా వచ్చినప్పటికీ కూడా మనకి ఇదంతా కూడా ఎరుపు రంగులో ఉంటుంది కాబట్టి దీన్ని పక్కన పెట్టేసేస్తే మీకు చాలా మంచిదనమాట. కాదు కూడదని వండితే మాత్రం కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అలాగే చాలామంది శాకాహారంగా భావించేటటువంటి కోడిగుడ్డు కూడా మనకు మాంసాహారమే కాబట్టి కోడిగుడ్డును కూడా అంటే పిల్లలకు గబక్కున ఉడకబెట్టి ఇచ్చేసేయటం అవ్వచ్చు, లేదా ఆమ్లెట్లు అంటే అన్నం తినేటప్పుడు నంచుకుంటానికని అవ్వచ్చు. ఇట్లా ఏముందిలే శాకాహారం అని చెప్పేసేసి వండుకొని తింటూ ఉంటారనమాట. స్నాక్స్గా కూడా తింటూ ఉంటారు. కానీ కోడిగుడ్డు కూడా మనకు మాంసాహారం కాబట్టి ఇది కూడా వండకూడదు, తినకూడదు. రేపు వచ్చేటప్పటికి ముఖ్యంగా ఈ 4 రకాలైనటువంటివి ఇప్పుడు మనం చెప్పినటువంటివి కూరగాయలు వండటం కానీ తినటం కానీ చెయ్యవద్దు. కాదు కూడదని తింటే మాత్రం మీకు చేతులారా కష్టాలు కొని తెచ్చుకున్నట్లే మీరెంత కష్టపడి చేసినటువంటి పూజలకు ఎటువంటి ప్రతిఫలం అనేది లేకుండా పోతుంది. చివరికి కష్టమే మిగులుతుందనమాట. కాబట్టి తెలిసి తెలియకైనా సరే పొరపాటున ఇంట్లో ఆడవాళ్ళు ఈ కూరలను వండటం కానీ తినటం కానీ చేయవద్దు. కాదు కూడదని తింటే మాత్రం చేతులారా సమస్యలను కొనుక్కొని తెచ్చుకున్నట్లే అవుతుందన్నమాట. కాబట్టి ఇలాంటి నియమాలతోటి రేపు చక్కగా మీరు లక్ష్మీ కుబేరుడిని ఇంట్లో పూజించుకొని మీకున్నటువంటి ధన సమస్యలన్నింటినీ కూడా తొలగించుకొని మీరు చాలా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నానండి. అలాగే రేపు తలకు నూనె రాసుకోవటం, జుట్టు కత్తిరించుకోవటం, జుట్టు విరబోసుకోవటం ఇలాంటివి చేయవద్దు. సూర్యోదయానికి ముందుగానే లేచి ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకోవాలి. అలాగే మీరు దీపారాధన చేసేటప్పుడు అంటే దేవుడి పటాలు పెట్టేటప్పుడు అక్కడ కుబేరుడి ముగ్గు వేయండి. ఎందుకంటే లక్ష్మీ కుబేరులను ప్రత్యేకంగా పూజిస్తారు కాబట్టి కుబేరుడి ముగ్గు వేసి పసుపు కుంకుమ చల్లేసేసి తర్వాత చక్కగా మీరు ఇట్లా దీపారాధన అనేది చేసుకోండి. అలాగే మనకి కుబేర కుంకుమ అని కూడా ఉంటుందన్నమాట. ఆ కుబేర కుంకుమతో పూజించవచ్చు. లక్ష్మీదేవిని మందార పూలతో, ఎరుపు రంగు గులాబీ పువ్వులతో, తామర పుష్పాలతో కూడా పూజించవచ్చు. కలశాన్ని ఏర్పాటు చేసుకొని మీకు ఆచారం ఉంటే చక్కగా కలశంలో మనకి మామిడాకులు కానీ లేదా తమలపాకులు 9 అలా పెట్టేసేసి చక్కగా కొబ్బరికాయ పెట్టేసి జాకెట్ ముక్క పెట్టేసేసి అట్లా కలశం తయారు చేసుకునేటటువంటి ఆ విధానంలో పెట్టుకుని చక్కగా మీరు అలా పూజించుకోవటం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. రేపు మీకు శక్తి ఉంటే ఒక పూట ఉపవాసం ఉండండి. లేదు అనుకుంటే మామూలుగా ఒక పూట తినేసేసి ఒక పూట పండ్లు పాలు ఇలాంటివి తినొచ్చు అనమాట. ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. మీకు ఓపిక ఉంటే ఎవరికైనా ఒకరికి భోజనం పెట్టండి. అలా పెట్టడం వలన ఈ dhanatrayodasi రోజున అంటే మీ చెయ్యి పైన ఉంటుందన్నమాట. అలా ఎప్పుడు కూడా పై స్థాయిలో ఉంటారు. అలాగే అన్నదాత సుఖీభవ అని చెప్పేసి అంటూ ఉంటారు కదా, అంటే మనకి ఎంత ఎవరికి ఎన్ని ఇచ్చినా కూడా చాలు అని అనరు. కానీ ఒకరికి కడుపు నిండా అన్నం పెట్టినప్పుడు మాత్రం చాలు అని అంటారు. ఆ యొక్క ఆశీస్సులు అనేవి మనం జీవితంలో గొప్ప స్థాయిలో ఎదగటానికి ఉపయోగపడతాయి. కాబట్టి ఎవరైనా పేదవాళ్ళకి ఒకళ్ళిద్దరికి భోజనం పెట్టండి. అలా పెట్టడం వల్ల మీకు బాగా మంచి జరుగుతుందన్నమాట. అర్థమైంది కదండి ఏం చేయాలి, ఎలాంటి నియమాలతో పూజించాలి, అలాగే ఏ దీపాలు వెలిగించాలి, ఏం చేయకూడదు, ఏ కూరలు వండకూడదు ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ మీద క్లిక్ చేస్తే మీ యొక్క పాయింట్స్ అనేవి కూడా యాడ్ అవుతాయి అన్నమాట. కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం శ్రీ లక్ష్మీ కుబేరాయ నమః అనే కామెంట్ని చేయండి. లేదా ఓం ధన్వంతరియే నమః అనేటటువంటి మంత్రాన్ని కామెంట్ చేయటం వలన మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. కాబట్టి ఇంత విలువైన సమాచారం తెలియజేసినందుకు ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినోభవంతు. నమస్కారం.